Praise the Lord. ఈరోజు వాక్యాంశము యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం పదకొండవ వచనం. దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. దుఃఖము నిట్టూర్పు తొలగిపోతాయని ప్రభు చెప్తుంటే ఎవరికైనా సంతోషంగానే ఉంటుంది కదా. అలాగే ఈరోజు వింటున్న సహోదరి సహోదరుడా, నీలో కూడా సంతోషం ఉండాలి. ఎందుకంటే ఒకవేళ వింటున్న నీవు ఎటువంటి దుఃఖంలోనైనా ఉండుండొచ్చు కదా. నీకున్న ఆర్థిక సమస్యలను బట్టి, అనారోగ్యాన్ని బట్టి, తీవ్రమైన వ్యతిరేకమైన పరిస్థితులను బట్టి, ఎదుర్కొంటున్న అవమానకరమైన పరిస్థితులను బట్టి, లేదా నిన్ను అందరూ ఎగతాళి చేస్తూ ఉంటే అది తట్టుకోలేక మరి చాలా బాధపడుతూ దుఃఖపడుతూ నువ్వు ఉన్నావేమో. మరి నీ దుఃఖము నిట్టూర్పు అంతా కూడా ఎగిరిపోతాయి, తొలగిపోతాయని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి నువ్వు ఈరోజు ఎంతగానో సంతోషించవలసిన సమయం ఇది. ప్రభు నీతో ఈ వాక్య భాగం ద్వారా సూటిగా మాట్లాడుతున్నారు. అయితే నీవు దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోవాలంటే మరి నీవు ఏం చేయాలి? నీవు కూడా ప్రభుకి ఇష్టమైన విధంగా ఉండాలి. ఆయన నీకు తప్పకుండా సహాయం చేస్తారు. సహాయము చేయనని ఎప్పుడూ చెప్పే దేవుడు కాదు. నీ స్థితిగతులతోనూ, నీ ఆర్థికమైన పరిస్థితులతోనూ, నీ అందచందాలతోనూ, నీ ఆస్తి అంతస్తులతోనూ ఆయనకి ఎంత మాత్రం పనిలేదు సుమా. కేవలం నీతోనే. నీవు కరెక్ట్గా అనగా దేవునికి ఇష్టంగా జీవిస్తే, వాక్యానుసారంగా జీవించే వ్యక్తివైతే ఖచ్చితంగా నీకు ఆయన సహాయం చేస్తారు. నీ దుఃఖము నిట్టూర్పు తొలగించేలా చేస్తారాయన. అయితే ప్రభు చేత విమోచించబడిన వారికి నిత్యము ఆయన సంతోషాన్ని ఇస్తాడు. నీవు మరి ప్రభు చేత విమోచించబడిన వ్యక్తివేనా? ఆయన రక్తము చేత నీ ప్రతి పాపము కడుక్కున్న వ్యక్తివేనా? ఆయన్ని సొంత రక్షకునిగా నీవు అంగీకరించిన వ్యక్తివేనా? ఒక్కసారి నిన్ను పరిశీలన చేసుకో. ఒకవేళ నీవు అటువంటి వ్యక్తివే అయితే తప్పకుండా నీకు ఆయన సంతోషాన్ని ఇస్తాడు. నిత్యము నువ్వు ఆనందంగా ఉండేట్లుగా ఆయన నీకు సహాయం చేస్తారు. అంతేకాదు, ఇంకా అలాంటి వారు ఎవరైనా ఉన్నా ఆయన తప్పకుండా వారి దుఃఖం తీసేస్తాడు. ఇంకా గొప్ప నిరీక్షణ ఆయనలో ఇస్తాడు. అలాంటి వారికి, అనగా ఎవరైతే ప్రభు యొక్క రక్తము చేత విమోచించబడ్డారో వారికి మాత్రమే ఆయన సహాయం చేస్తాడు. నిత్య జీవం అనే గొప్ప బహుమానం ఇస్తాడు. ప్రభుతో యుగయుగాలు సంతోషంగా ఉండే గొప్ప భాగ్యాన్ని ఇస్తాడు. మరి మిత్రమా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీ ప్రభు చేత విమోచించబడని వ్యక్తివే అయితే వాక్యం వింటున్నావు కదా, తప్పకుండా నీలో మార్పు రావాలి. ఇప్పటికైనా మరి లోకము లోకంలో ఉన్న ఆశలన్నీ విడిచిపెట్టి ప్రభు వైపు చూడు. ప్రభువుని నీ సొంత రక్షకునిగా అంగీకరించు. ఆయన రక్తము చేత నీ ప్రతి పాపం కడిగేసుకుని ఆయన సన్నిధిలో మోకరించి నీ ప్రతి పాపాన్ని, గడిచిన జీవితంలో చేసిన పాపాలన్నీ కూడా మరి ఒప్పుకుని పశ్చాత్తాపడి నువ్వు నిజమైన మారు మనసు పొందితే ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. ఆయన నీకు సహాయం చేస్తే నీకు అసాధ్యమైనది ఏది ఉండదు. కాబట్టి ఇప్పటికైనా మరి నీ జీవితంలో ప్రభుని కలిగి ఉండు. ఆయన చేత, ఆయన రక్తం చేత నీ పాపాలన్నీ కూడా విమోచించబడేటట్లుగా నువ్వు మరి ఇప్పటికైనా నిర్ణయం తీసుకో. నీ దుఃఖము నిట్టూర్పు కేవలం నీ ప్రభు వల్ల మాత్రమే తొలగిపోగలవు. ఈ విషయం నువ్వు గమనించి నీ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగు. ఆమేన్.